వెల్కమ్ టు ఐ సైబరాబాద్ లో నర్సింగ్ పోలీస్ స్టేషన్ పేరు మరోసారి వార్తలకు వచ్చింది జానీ మాస్టర్ పై ఫిర్యాదు అందుకున్న నర్సింగ్ పోలీసులు అతను అరెస్ట్ చేసి జైలుకు పంపి తిరిగి కస్టడీలోకి తీసుకొని విచారిద్దాం అనుకునే సమయంలో మరో ఫిర్యాదు వచ్చి పడింది ఈసారి యూట్యూబర్ అర్షపై కంప్లైంట్ వచ్చింది బిగ్ బాస్ లో పాల్గొన్న ఓ అమ్మాయి హర్షపై కంప్లైంట్ చేసింది తనను పెళ్లి చేసుకుంటానని తనతో సినిమా తీస్తానంటూ మోసం చేసి తన దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకోవడమే కాకుండా తనని అత్యాచారం జరిపాడంటూ ఒక ఫిర్యాదు అందింది ఆ ఫిర్యాదు వెంటనే బుక్ చేసిన నార్సింగ్ పోలీసులు హర్ష కోసం వేట మొదలుపెట్టారు హర్షాకి నోటీస్ ఇచ్చే పనిలో పడ్డారు కంప్లైంట్ ప్రకారం తీసుకుంటే హర్షాపైతో పాటు హర్షా తండ్రిపై కూడా కేసు నమోదైనట్టు తెలుస్తుంది అందులో త్రీ సెవెంటీ సిక్స్ అంటే అత్యాచారంతో పాటు త్రీ సెవెంటీ సిక్స్ జన్ అదేవిధంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ మూడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు ఇప్పుడు కేసు నమోదు చేసిన నార్సింగ్ పోలీసులు హర్షా కోసం వేటాడుతూనే మరోవైపు బాధితుల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసే పనులు పడ్డారు ఇదిలా ఉంటే కేసు నమోదైన వెంటనే ఐ డ్రీమ్ హర్షా కోసం ప్రయత్నం చేసింది హర్ష కోసం ప్రయత్నం చేసిన సమయంలోనే హర్ష అనుచరులు కొంతమంది ఒక మీ ఒక ఆడియో క్లిప్ని విడుదల చేస్తారు మీడియాకి అందులో చాలా స్పష్టంగా కనిపి వినిపిస్తుంది బాధితురాలకి అదేవిధంగా హర్షకి మధ్యన ఉన్న సంభాషణ ఆడియో టైప్లో లో ఉంది ఇదంతా కూడా కేవలం కుట్రపూర్వకంగానే అమ్మాయి చేసిందంటూ వాళ్ళు చెప్తున్నారు అయితే అందులో ఉన్నది ఆడియో ఏముంది వాళ్ళిద్దరి మధ్య నిజంగా జరిగిన సంభాషణ ఏముంది విషయాన్ని ఒక్కసారి మనం విందాం ఎక్కడికైనా అంటే పనులు బయటకు పోవాలి బట్ అలా కూడా కాదు దట్ యూ విల్ బి లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనుషులో లేదా ఎప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హసే హర్సజ్ కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్స్ పేపర్ లాగా తయారయ్యారు నేను రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హసే మాత్రం నువ్వు నాకెంత చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను చూడండి ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోదా వయసు పోతుంది

అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ అవర్ టైం నీకే లేనప్పుడు నేను ఎలా అదే మరి నేనే డెస్పిరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను యూనో లైక్ యూనో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ స్టార్ట్ ఫీలింగ్ రంజీ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాటి అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు కట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

ఇక్కడ ఒక్కడవతిలోని బావిలో తోయడానికి ఇంకో గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉన్నాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎక్కన్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో రౌండ్ ద రౌండ్ ఎవ్రీథింగ్ విల్ కంబైన్ అండ్ ధైర్ఓన్ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ అట్ స్టార్ట్ ఫ్రం లవ్ అండ్ నాట్ ఎండ్ ఆన్ లవ్ నేను చెప్తుంది అర్థం కావట్లేదు

ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది మనసులో లేదా మరి అడుగుతాం చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి అసలు హై కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హసీ మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను నీ రేపు చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోదా వయసు పోతుంది అవును మరి ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలాగే పోతుంది మరి భయ్యా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలాగే పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ ఏం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు చేసింది చాలు సరే టేక్ టైం టూ థింక్ అబ్బా నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే అది మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ యూనో మాటలే బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ స్టార్ట్ ఫీలింగ్ రంజీ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంది అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడి నుంచి వస్తుంది దానికి అవగలిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

నే నా మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచ్యువేషన్ ఇనిషియేట్ థింగ్ విచ్ డి నాట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ డివ్ విచ్స్టేక్ ఐ మేడ్ నెన్ యూ సెడ్ యు నెవర్ హెడ్ లవ్ ఐ హెండ్

నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా దాదాపు మూడున్నర నిమిషాలు మా సంభా జరిగిన సంభాషణ జనవరిలో జరిగినట్లుగా కనిపిస్తుంది అయితే ఆ ఆడియోలో ఉన్నది బాధితురాల వాయిస లేదు కావాలని మ్యానిపులేట్ చేయడానికి వీళ్ళేమైనా కుట్ర పన్నారనే విషయం తెలియాలంటే ఖచ్చితంగా ఆడియో టేప్ని నార్సింగ్ పోలీసులు ఎఫ్ఎస్ఎల్ పంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు ఇది చూస్తుంటే నార్సింగ్ పోలీసులకి ఉక్కిరు బిక్కిరే పని కనిపిస్తుంది ఒకవైపు జానీ మాస్టర్ కేసు మరోవైపు హర్ష కేసు ఈ రెండు సెలబ్రిటీ కేసులను దర్యాప్తు చేయడంలో నార్సింగ్ పోలీసులు ఉక్కిరు బిక్కిరవుతున్నారు